కార్తీక్ వాళ్ళ నాన్న ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న శ్రీధర్ అయితే వీడు చల్లగా ఉంది కదా ఇంటికి వచ్చాడు, ఏవైనా తీసుకొని రా అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ ఆవిడ్ని పంపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏమీ అవసరం లేదు పిన్ని, నేను మాట్లాడడం కోసమని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ అయితే సరే సరే అయితే కూర్చొని మాట్లాడుకుందామా అని చెప్పేసి అయితే కూర్చోమంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే శ్రీధర్ కాళ్ళ దగ్గర కూర్చుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శ్రీధర్ అయితే ఏంట్రా పైన కూర్చోమంటే కింద కూర్చుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీధర్ వాళ్ళ ఆవిడ మాత్రం ఏంటి నేనే రాకముందు ఏమైనా అన్నారా ఏంటా ఈయన, నువ్వెందుకు అలా కిందన కూర్చుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏమీ లేదు పిన్ని, నాకు ఇక్కడే కంఫర్ట్గా ఉంది, అందుకే నేను ఇక్కడే కూర్చుంటాను, ఇక్కడే కూర్చొని మాట్లాడుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీధర్ అయితే నీకు ఎక్కడ కంఫర్ట్గా అనిపిస్తే అక్కడే కూర్చొని మాట్లాడుకుందాం సరేనా అని చెప్పేసి అయితే అంటూ ఏం మాట్లాడాలనుకుంటున్నావో అది మాట్లాడు త్వరగా కార్తీక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇప్పుడు మన ఇద్దరం తండ్రి కొడుకుల్లాగా కాకుండా ఇప్పుడు మన ఇద్దరం మామూలు వ్యక్తులుగా మాట్లాడుకుందాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ అయితే సరే సరే ఇప్పుడు మన ఇద్దరం మామూలు వ్యక్తులుగా మాట్లాడుకోవాలి అంతే కదా, నేనైతే రెడీగా ఉన్నాను మాట్లాడుకోవడానికి, ఇదిగో నేను కొత్త వ్యక్తిని కదా, మరి నా పేరు శ్రీధర్, ఇదిగో ఈవిడ నా భార్య అని చెప్పేసి అయితే కార్తీక్కి పరిచయం చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ని చూసి ఇప్పుడు నీ గురించి ఏంటో నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావో అన్నీ చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే నా పేరు కార్తీక్, నేను ఎన్నో ఆశలతో ఇవన్నీ చేసుకుంటూ నా కుటుంబం కూడా చాలా మంచి కుటుంబం, నేను నా తండ్రి నా అమ్మ మా ముగ్గురం ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళం. అలాగే నేను లండన్ నుండి ఇండియాకి వచ్చేసాను, చదువు అన్నీ పూర్తి చేసుకొని ఇక్కడే ఏదో ఒక బిజినెస్ చేసుకుందామని వచ్చాను. కానీ నా జీవితం ఎలా అయ్యింది అని అంటే అది మొత్తం మీకు పూర్తిగా చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ తన జీవితం కోసం చెప్తూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న శ్రీధర్ అయితే కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నాకు దీపకి పెళ్లి చెయ్యమని మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాను, అలా మీరు చేస్తాను అని అంటే మేము చేసుకోవడానికి రెడీగా ఉన్నాము అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న శ్రీధర్ అయితే కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును నా తల్లి ఎంతో బాధపడుతుంది, మళ్ళీ మా ఇద్దరికి పెళ్లి కావాలని, అలాంటప్పుడు మీరు ఆ చిన్న హెల్ప్ కూడా చేయలేరా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ.